నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణం, బీర్కూరు మరియు నసురుల్లాబాద్ మండలాల ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి వర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, ఆగ్రోస్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు గారు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డీసీసీబీ మాజీ చైర్మన్ శ్రీ పోచారం భాస్కర్ రెడ్డి గారు కలిసి బీర్కూరు మండలానికి మూడు వందల డెబ్బై నాలుగు మంది, నసుర్లాబాద్ మండలానికి రె మూడు వందల ఇరవై ఆరు మంది లబ్ధిదారులకు మొత్తం ఏడు వందల ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి ఇళ్ల నిర్మాణంపై అవగాహన కల్పించిన ఎక్సైజ్ శాఖ మంత్రి వర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరియు ఇందులో పాల్గొన్న కామారెడ్డి కలెక్టర్ శ్రీ ఆశీష్ సంగ్వాన్ గారు మరియు బాన్సువాడ సబ్ కలెక్టర్ శ్రీమతి కిరణ్మయి గారు, ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. చూస్తుండండి SRP news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.